ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. ప్రతి ఒక్కరూ ఎవరు గెలుస్తారా అనే అంశాన్ని ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇటు జనసేన, అదే భారతీయ జనతా పార్టీ మూడు కూటమిగా బరిలో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే సపరేట్గా బరిలో దిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమైన నేపథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అనేక విశేషాలు మీకు తెలియజేయడానికి ముందు రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో దాదాపు మొదటి రౌండ్ అంటే పోలింగ్ సంబంధించి మరి ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్ విషయానికి వస్తే మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి తెలుగుదేశం పార్టీ దాదాపు 80 స్థానాల్లో ముందంజలో ఉంది. అదేవిధంగా మన జనసేన పార్టీ దాదాపు 16 స్థానాల్లో కూడా ముందంజలో ఉన్నట్టుగా మనకి ఇప్పుడు ప్రస్తుతం అందుతున్న వార్తలు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ దాదాపు ఒక 5 స్థానాల్లో ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 16 స్థానాల్లో ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది ప్రస్తుతం మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి వచ్చిన వార్తలు ఇవి. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇటు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి అదేవిధంగా కీలకమైన వ్యక్తుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మరి మన జనసేనాని పవన్ కళ్యాణ్ మరి పిఠాపురంలో ముందంజలో ఉన్నారు. ఆయన వంగా గీత మీద బరిలో నిలబడ్డారు. అయితే ఆయన ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా మన తెనాలిలో నాదెండ్ల మనోహర్ ఆయన కూడా ముందంజలో ఉన్నారు జనసేన పార్టీ తరఫున. మరి కీలకమైన వ్యక్తులకు సంబంధించిన వివరాలు చెప్తున్నాం మీకు. అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు కుప్పంలో ఆయన కూడా ముందంజలో ఉన్నారు. నారా లోకేష్ మంగళగిరిలో ఆయన కూడా ముందంజలో ఉన్నారు. అదేవిధంగా మన కడపలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇప్పటి వరకు ఉన్నారో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా ఆర్కే రోజా ఫైర్ బ్రాండ్, ఆమె ప్రస్తుతం ఆ ప్రాంతం నగరిలో వెనకంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పోస్టల్ బ్యాలెట్ మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి మన ప్రధానమైన వ్యక్తుల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ kodali నాని గుడివాడ ఆయన కూడా వెనకంజలో ఉన్నారు. మరి అక్కడ వెనిగండ్ల రాము ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ గన్నవరం విషయానికి వచ్చేటప్పటికి vallabaneni వంశీ వెనకంజలో ఉన్నారు. అక్కడ యార్లగడ్డ వెంకట్రావు ముందంజలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ రకంగా చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నట్టుగా కనిపించింది మొదటి రౌండ్ వచ్చేసరికి. మరి విజయవాడ తూర్పు విషయానికి వచ్చేప్పటికి గద్దె రామ్మోహన్ దేవినేని అవినాష్ కంటే ముందంజలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అక్కడ ఆధిక్యత చూపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ bonda ఉమామహేశ్వరరావు వెల్లంపల్లి శ్రీనివాస్ మీద ముందంజలో ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి ఎవరు ఊహించిన రీతిలో పశ్చిమలో అయితే మాత్రం భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన మన చౌదరి గారు అయితే అక్కడ సుజనా చౌదరి గారు అయితే ముందంజలో ఉన్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే అక్కడ ఆసిఫ్ నిలబడ్డాడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అయితే ఈ నేపథ్యంలో అక్కడ సుజనా చౌదరి ముందంజలో ఉండడం కూడా ఇప్పుడు ప్రస్తుతం అందరినీ ఆసక్తి రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా అదేవిధంగా వసంత కృష్ణప్రసాద్ మైలవరం సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చాడు ఆయన. ఆ టీడీపీలోకి వచ్చిన వ్యక్తి ప్రస్తుతం ఇప్పుడు ఆయన ముందంజలో కొనసాగుతున్నారు. అంటే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా టీడీపీ ముందంజలో కనిపిస్తుంది. 1-2 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత ఆధిక్యత చూపించినప్పటికీ మిగతా అన్ని చోట్ల కూడా దాదాపుగా టీడీపీ ముందంజలో ఉన్నట్టు కనబడుతుంది. మన జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ముందంజలో ఉన్నారు. అందరూ ఊహించినట్టే పిఠాపురం ఎమ్మెల్యే అంటూ చాలా మంది నెంబర్ ప్లేట్లు వేసుకొని హడావుడి చేశారు. అయితే ఈ నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ చాలా స్తబ్దిగా ఉన్నారు. ఆయన ఇప్పుడే ఆల్రెడీ పిఠాపురం చేరుకోవడానికి ముందు బయలుదేరుతున్నారు. మరి కొంతమంది ఆ కనకదుర్గమ్మ అమ్మవారిని కూడా దర్శించుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు విజయవాడ ఎంపీ అభ్యర్థి kesineni నాని మీద kesineni చిన్ని ముందంజలో ఉన్నట్టుగా ప్రత్యక్షంగా ఇప్పుడు మనకు కనిపిస్తున్న అంశం. ఎందుకంటే kesineni నాని, kesineni చిన్ని ఇద్దరు, kesineni నాని అంతకుముందు టీడీపీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ సమక్షంలో చేరిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన తమకు వ్యక్తిగత ఓటింగ్ ఉందని, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఖచ్చితంగా తాము గెలుస్తామన్న ఉద్దేశంతో ముందుకెళ్లిన వ్యక్తి. అదేవిధంగా kesineni చిన్ని ఆయన బయటికి వెళ్ళిన తర్వాత kesineni చిన్నికి అవకాశం కల్పించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించారు. టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ విజయవాడ నగరానికి ప్రకటించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఆయన మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి దాదాపు kesineni చిన్నియే లీడ్లో ఉన్నట్టుగా ప్రత్యక్షంగా ఇప్పుడు మనకు కనబడుతుంది. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా దాదాపు 80 స్థానాల్లో టీడీపీ ముందంజలో ఉంటే, మన జనసేన 16 స్థానాల్లో, భారతీయ జనతా పార్టీ ఒక 5 స్థానాల్లో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు 17 నుంచి 18 స్థానాల్లో ముందంజలో ఉన్నట్టుగా ప్రస్తుతం తాజా సమాచారం మన అన్ని మీడియాల్లో వస్తున్న సమాచారం. ఇది అంతా కాకుండా స్థానికంగా ఆ ప్రాంతాల నుంచి మనకు తెలిసిన మన స్నేహితులు, మా విలేకరు మిత్రులు అందరూ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్టయితే ఇటు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం కూడా టీడీపీ మొదటి రౌండ్కి వచ్చేసరికి టీడీపీ ముందంజలో ఉంది. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ప్రాంతాల్లో కూడా ముందంజలోనే ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బొత్స సత్యనారాయణ కూడా ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన్ని పార్టీ పరంగా చూడరు అక్కడ ఆ ప్రాంతంలో, ఆయన వ్యక్తిగతంగా ఆయన ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి ఆయన ముందంజలో ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనం ఎప్పుడు ఫైర్ బ్రాండ్లుగా ఉన్న కొంతమంది, ఫైర్ బ్రాండ్లుగా ఉన్న చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం వెనకంజలో ఉండటంతో ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతున్నారని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈ రోజు అంశం ఇది. మళ్ళీ రెండో రౌండ్ పూర్తయిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.